భారతరత్న రాజ్యాంగ నిర్మాత నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు ఆయన అత్యంత ఉన్నత విలువలతో కూడిన విద్యను అభ్యసించి ఈ ప్రపంచానికి ఒక గొప్ప ప్రజాస్వామిక దేశంలో అన్ని వర్గాలకు, ఇటు మహిళలు, అటు దళిత, తాడిత, పీడిత జనాలందరికీ కూడా ఉపయోగపడే ఒక అత్యంత విలువలతో కూడిన ప్రజాస్వామిక రాజ్యాంగాన్ని రాయడం బట్టే ఈరోజు భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్న భారతదేశం కూడా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగుతుంది అని అంటే అది డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం వల్లనే సాధ్యమైందనేసి, దీనివల్లనే ఈరోజు సమసమాజం కూడా విరాజిల్లే అవకాశం ఉందని తెలియజేస్తూ, ఈ సందర్భంగా జరుగుతున్న ఈ యొక్క నూట ముప్పై నాలుగవ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ప్రజలకు మరి ఒకసారి శుభాకాంక్షలు.
అందరికీ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు.
రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి శుభాకాంక్షలు. అయితే భారతదేశానికి దార్శనికుడుగా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగమే ఈ దేశాన్ని ముందుకు నడిపిస్తున్నది. ఈ రాజ్యాంగం యొక్క ప్రతిష్ట ప్రపంచంలోని మిగతా అన్ని దేశాలు కూడా ఆదర్శంగా తీసుకుంటున్నాయి. డాక్టర్ బాబాసాహెబ్ యొక్క జయంతి వేడుకలను ప్రపంచం మొత్తంలోని అందరూ నిర్వహించుకుంటున్నారు. రాబోయే రోజుల్లో డాక్టర్ బాబాసాహెబ్ గారిదే ప్రపంచంలో ఎక్కువ మొత్తంలో నిర్వహించుకుంటే జయంతిగా ఖ్యాతి చెందుతారని అందరికీ జాతికి అంబేద్కర్ యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం.